హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నానండి. కంటిన్యూగా మూడు రోజులు అయితే వర్షం పడింది కదండి. ఆ వర్షం పడినప్పుడు నేను ఇలా పసుపు పులుసు అయితే పెట్టానండి, చాలా బాగుంది. ఆ పసుపు పులుసుకి మళ్ళీ ఆమ్లెట్ కూడా వేసానండి. కంటిన్యూగా వర్షాలు పడుతుంటే ఇంక మనకి ఏం పని ఉంటుందండి, వేడి వేడిగా తినేసి పడుకోవడమే. అలాగే తర్వాత రోజు కూడా రైస్ అయితే పెట్టేశానండి. అప్పటికే టిఫిన్ అది చేస్తాం, దొండకాయ ఫ్రై అన్నది చేస్తున్నానండి. పెసరపప్పు చారు అయితే చేస్తున్నానండి. అలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. మనం ముందుగా ఏం చేయాలంటే పెసరపప్పు టమాటీ అన్నది ఉడకబెట్టేసుకోవాలండి. ఆ తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇంకా తర్వాత మనం పప్పుచారు ఎలా పెట్టుకుంటాం అలా పెట్టేసుకోవడమేనండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూడండి మా చార్లీ ప్లేస్ అయితే మార్చదు, తనకు నచ్చినట్టు పడుకుంటుంది. ఈ వర్షాకాలం రావడం ఏంటండి చాలా చిరాకు వచ్చేది ఆ మూడు రోజులు. ఇలా సాంగ్స్ వింటూ వంట చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. పనులు కూడా త్వరగా అయిపోతూ ఉంటాయి సాంగ్స్ వింటూ ఉంటే. వచ్చేసి పప్పునైతే మిక్సీ పట్టేసుకున్నానండి. ఆ తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి కారం అది వేస్తానండి. దాని తర్వాత చింతపండు పులుపు అన్నది వేసేస్తాను. మూడు రోజులు వర్షం ఏమిటండి బాబు, చాలా చిరాకు వచ్చింది. ఈ వర్షానికి ఒక్కసారి గుమ్మం అయితే చూడండి ఎలా నాసు పడేసిందో. కాస్తేనే కానీ ఈ నాచును వదలకొట్టలేమండి. ఇంటి దగ్గర అయితే కాకరపాదు అయితే వచ్చిందండి. ఆ కాకరపాదుకి ఒక కాకరకాయ అయితే కాస్తుంది చూడండి. శ్రద్ధగా వేసింది ఏది పెంచమండి, దాని అంతటా అదే వచ్చింది కాబట్టి దాన్ని అలా మళ్ళించానండి. కాయలు అయితే కాస్తున్నాయి. ఈ కాకరకాయలు మన ఇంటి దగ్గరే కాదండి, వేరొకరి ఇంటి దగ్గర నుంచి అయితే పాదునుంటే కోసుకొని వచ్చానండి. కాకరకాయ పులుసు కోసం అలా ముక్కలు అయితే కోసుకుంటున్నానండి. చలికి ఏమో తెలియదండి, దానికి మాత్రం చాలా చిరాకు వచ్చేస్తుంది. చూడండి ఫుల్గా మూడు రోజులు వర్షం ఎలా పడుతుందో. అట్లనేది చూడండి ఎక్కడ వేసానో గోడ మీద అయితే వేసానండి. ఫుల్ వర్షం అండి బాబు మూడు రోజులు. ఇప్పటికైతే అలా తగ్గింది. ఆడవారు ఎక్కువగా ఉండేది వంటగదిలోనే కదండి. ఉదయాన్నే టిఫిన్ చేయడానికి వంటగదిలో ఉంటాము, మధ్యాహ్నం భోజనం వండడానికి వంటగదిలోనే ఉంటాము, సాయంత్రం వంట చేయడానికి వంటగదిలోనే ఉంటాము. వంటగదికి మనకి అనుబంధం ఎక్కువ కదండి. ఇదంతా ఒకంతు అయితే గిన్నెలు తోమేటప్పుడు చూడాలండి, ఎన్ని గిన్నెలు ఉంటాయండి. ఎంత తోమినా ఏదో ఒక గిన్నె ఉండా ఉంటానే ఉంటుంది అక్కడ. మార్నింగ్ లేచి గిన్నెలు అయితే తోమేసుకున్నానండి. నైట్ గిన్నెలు నైటే తోమేస్తాను. మళ్ళీ ఇప్పుడు చూడండి టిఫిన్ చేసే గిన్నెలు ఉన్నాయి. ఇలా ఉంటుందండి ఇంట్లో ఆడవాళ్ళకి. ఏం చేస్తారు ఏం చేస్తారు అని అడుగుతారు. ఇంట్లో ఆడవాళ్ళు ఉండి వండుకొని తినడమే కదా అని అడుగుతారండి. కానీ ఎవరికి పని వాళ్ళకే ఉంటుంది. కొంతమందికి ఇంట్లో ఆడవాళ్ళు చేసే పనిని చూసి అర్థం చేసుకుంటారండి. కొంతమంది చూసినా కూడా అర్థం చేసుకోరు, వదిలేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు ఇంటికాడ ఉండి ఆ పనే కదా అని అనుకుంటారు.
ఒకరికి ఒకరు రెస్పెక్ట్ అనేది ఇచ్చుకోవాలండి. మా చార్లీ నేను చూడండి ఎలా ఆడుకుంటున్నామో. ఈరోజు దానికి స్నానం అయితే చేయించానండి. వర్షం వల్ల చిరాకు పడుతుంది, అందుకని టీ షర్ట్ ఉంటే టీ షర్ట్ వేసానండి. జారిపోతుంది, తెగ నవ్వు వచ్చేసింది. ఈరోజు వచ్చేసి కృష్ణయ్యకి అయితే దండం అయితే పెట్టేసుకున్నానండి. గులాబీ పూలు అవి పెట్టానండి. నేను ఏ పని చేసుకున్నా ఆ పనిలో నేను కూడా ఉంటాను అంటదండి మా చార్లీ. అస్సలు కుదురు ఉండదు. పట్టి మంచం అయితే ఉండేదండి, అది ఈరోజు అయితే బిగించాము. బిగించిన తర్వాత పట్టి అయితే వేద్దామని అనుకున్నామండి. మంచానికి కొత్త పట్టి వేయకూడదు ఈ ఆషాఢ మాసంలో అనేసి చెప్పారండి. మళ్ళీ ఆ మంచాన్ని ఆ పట్టిని తీసుకెళ్ళి లోపలైతే పెట్టేశామండి. మా వారు వచ్చేసి ఇలాంటి నేమ్ ప్లేట్స్ అయితే తయారు చేస్తారండి. మా ఊరు పంతులు గారికి అయితే ఇది తయారు చేశారు, చాలా బాగా వచ్చింది. నన్ను అసలు ఏ పని చేయనివ్వదండి, అలా నా వెనకాల తిరుగుతూనే ఉంటుంది. ఆ టీషర్ట్ చూడండి జారిపోతుంది, తెగ నవ్వు వచ్చేసేదండి. అది నడుస్తుంటే కాలుకి అడ్డంగా పడిపోయేదండి, తెగ నవ్వు వచ్చేసేది. దానికి ఏదోలా ఉండేది అది వేస్తున్నప్పుడు. అది వైట్గా ఉండడం మీద ఆ బ్లాక్ టీషర్ట్ చూడండి ఎంత అందంగా కనబడుతుందో. ఈ టీషర్ట్ వచ్చేసి నేను మీషోలో అయితే కొన్నానండి. అసలు వాడలేదండి, ఇంక దీనికోసమని పెట్టేశానండి ఇలాగా. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.